కృష్ణానది తీరాన ఉన్న శ్రీ ప్రత్యేక శనైశ్వర స్వామి దేవస్థాన కమిటీకి ఎన్నికైన సభ్యుల అభినందన కార్యక్రమం సోమవారం దేవస్థాన ప్రాంగణంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కె నాగుల్ మీరా, టీఎన్టీయూసీ పశ్చిమ నియోజకవర్గ గౌరవ అధ్యక్షులు కాండ్రేగుల రవీంద్ర తదితరులు పాల్గొని కమిటీ సభ్యులను అభినందించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమం కోసం కృషి చేసే పార్టీ అని చెప్పారు. శ్రీ ప్రత్యేక శనైశ్వర స్వామి వారి దేవస్థాన అభివృద్ధికి తోడ్పడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన కమిటీ చైర్మన్ గణప రామారావు రాము, కమిటీ సభ్యులు నవీన్ మహేష్, తాజ్నో శ్రీనివాస్ నాయక్, ఎర్రంశెట్టి పద్మకుమారి, నందిపాటి నరసింహరావు, కాండ్రకోట కనకవల్లి నాయుడు, చెవుల శ్రీనివాస్ బాబు, చిన్నమెత్తేవి వెంకట సత్య అరుణ, గుండు గాయత్రి, భోగవల్లి నాగబాబు, కమ్మోజు కామాక్షి, ప్రధాన అర్చకులు తూటుపల్లి శ్రీమన్నారాయణ తదితరులను కూటమి నాయకులు అభినందించారు. ఈ అభినందన కార్యక్రమంలో కూటమి నాయకులు సాదరబోయిన ఏడుకొండలు, రాజు సోలంకి, పేరాబత్తుల రమణ, సుకాసి కిరణ్ కుమార్, సగురుపల్లి రమేష్, కాజా, ముదిగొండ శివ, పిల్లా సుదర్శన్, ఉప్పిడి రాము, అమరా గోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మరి స్థానిక పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు కేశినేని శివనాథ్ చిన్ని గారి ఆశీస్సులతోటి ఎంతో దైవభక్తి కలిగినటువంటి వారందరినీ కూడా ఈరోజు పాలక మండలిగా నియమించటం, ఈ శుభ సందర్భంలో ఎవరైతే వేదిక మీద ఉన్న పాలక మండలి సభ్యులు, వారి కుటుంబ సభ్యులు, మరి విలేకరులకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది.
సుదీర్ఘంగా మరి తెలుగుదేశం పార్టీలో కానీ, జనసేనలో కానీ, బీజేపీలో కానీ పనిచేసినటువంటి వ్యక్తులకి ఈరోజు సమస్తమైనటువంటి గౌరవాన్ని ఇవ్వటం జరిగింది. కమిటీ యొక్క ఈ ఆలయం యొక్క చైర్మన్ గా విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి సుప్రసిద్ధుడైనటువంటి గణప రామారావు గారు గట్టిగా చప్పట్లు కొట్టండి. అలాగే నవిరి మహేష్ గారు, తాజను శ్రీనివాస్ నాయక్ గారు, దండం పెట్టు, పద్మ గారు, నరసింహారావు గారు, కనక వల్లి కనకవల్లి, అట్లాగే శ్రీనివాస్ బాబు,
చప్పట్లు కొట్టండి.
వెంకట సత్య అన్న, గాయత్రి, నాగబాబు, కమాల కమాలక్షి కామాక్షి కామాక్షి
కామాక్షి.
నారాయణమూర్తి, వీరందరికీ కూడా మరి గౌరవ పార్లమెంటు సభ్యులు చిన్ని గారి తరపున, ఇక్కడ ఇచ్చేసిన అందరి తరపున అటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఎంతో దాతల సహకారంతో ఎంతో అధునాతనమైన పద్ధతుల్లో అభివృద్ధి చేసినటువంటి ఈ టెంపుల్ని ఈ కమిటీ నేతృత్వంలో ఇంకా అద్భుతమైనటువంటి విశేషమైనటువంటిగా వస్తున్నటువంటి భక్తులకి వారి ఆకాంక్షలకు అనుగుణంగా ఏదైతే ఏదైతే ఉందో పాలక మండలి సభ్యులంటే వాళ్ళెంతో క్రమశిక్షణతోటి వచ్చిన భక్తులకి అసౌకర్యం కలిగించకుండా ఈ యొక్క దేవాలయాన్ని అద్భుతమైనటువంటి రీతిలో అభివృద్ధి చేస్తారని ఆకాంక్షిస్తూ మరొక్కసారి ఇక్కడికి విచ్చేసిన అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
విజయవాడ నగరంలో ప్రధానంగా కృష్ణా నది పరివాహక ప్రాంతంలో వెలిసినటువంటి శ్రీ ప్రత్యేక శనైశ్వర స్వామివారి దేవస్థానం పాలక మండలి ప్రమాణ స్వీకారం సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా పాలక మండలికి సంబంధించినటువంటి కమిటీలో అందరూ కూడా ఆధ్యాత్మిక భావన కలిగినటువంటి వ్యక్తులే. ముఖ్యంగా ఈ కమిటీకి చైర్మన్ గా ఎన్నుకోబడినటువంటి శ్రీ గణప రామారావు గారు, మరి ఆయన అనేకమైనటువంటి ధార్మిక కార్యక్రమాల్లో ఎంతో ఉత్సాహంగా పాల్గొనడమే కాకుండా గత తెలుగుదేశం పార్టీ ఏర్పాటైనప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో సేవలు అందిస్తూ, మరి గతంలో కూడా మన బ్రాహ్మణ వీధిలో వెలిసి ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం పాలక మండలికి కూడా చైర్మన్ గా పనిచేసినటువంటి ఘనత శ్రీ గణప రామారావు గారిది. అదేవిధంగా వారి హయాంలో మరి ఆ టెంపుల్లో కూడా అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని పనిచేయడం అని చెప్పి జరిగింది. అదేవిధంగా ఇవాళ ఈ యొక్క దేవస్థానానికి ఎన్నికైనటువంటి సందర్భంగా అనేక ప్రత్యేకతలు కలిగినటువంటి ఈ శనైశ్వర ఆ దేవాలయాన్ని అన్ని విధాలుగా కూడా అభివృద్ధి చేయడంలో కానివ్వండి, అదేవిధంగా భక్తులకి అన్ని విధాల సదుపాయాలు కల్పించడంలో కానివ్వండి, మరి ఈ యొక్క రాష్ట్ర ప్రజల యొక్క మన్ననలు పొంది మరి ఆ దేవాలయాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయడానికి గణప రామారావు గారు కృషి చేస్తారని, అదేవిధంగా వారికి పాలక మండలి అంతా కూడా వారికి తోడ్పాటును అందిస్తూ మరి ప్రజలకి మంచి సౌకర్యాలు ఏర్పాటు చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజున విజయవాడ సీతమ్మవారి పాదాల దగ్గర శ్రీ ప్రత్యేక శనీశ్వర ఆలయం ధర్మకర్తల మండలికి నియమించడం జరిగింది. ఆ మండలికి నన్ను చైర్మన్ గా ఎన్నుకోవడం జరిగింది. నా ఎంపీ గారి యొక్క ఆశీస్సులతో, మీరా గారి, వెంకన్న గారి ప్రోద్బలంతో నన్ను ఈ ధర్మకర్త చైర్మన్ గా నియమించడం వారికి అభినందన తెలియజేసుకుంటూ, అదేవిధంగా నా హయాంలో ఈ గుడికి ఎంతైతే సేవ చేయాలో మా ధర్మకర్తల మండలి ద్వారా సేవ చేసుకుని ఈ గుడిని ఇంకొంచెం అభివృద్ధిలో తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.